కారు, అతని కారు, అతను వాడుతున్న ఫోను, హత్యకు ఉపయోగించిన కత్తి. మేరకు ఈ వాళ్ళ మీద ఉన్నటువంటి పాత కేసులు పురస్కరించుకొని ఇద్దరికి మేము పెట్టడం జరిగింది సిటీలోని. అలాగే ఇప్పుడు రూరల్ సైడ్ కూడా ఇలాంటి బ్యాడ్ యాక్ట్స్ని కూడా పీడీ యాక్ట్ ద్వారా కోర్టు ముందు పెట్టాలని, ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో ఉన్నాము. After getting permission from the CP, file the petition against.
Sir, ఈ కేసులో ఏమన్నా?
రకంగా పనిచేసిన సిఐ గారిని, ఎస్ఐ గారిని, స్టేషన్ సిబ్బందిని మా డీసీపీ సార్, సిపి సార్ అభినందిస్తున్నారు. మీ మీడియా ముందుగా సమక్షంలో వాళ్ళు కూడా మేము చిన్న ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉన్నాయి. గత గవర్నమెంటు టైంలో ఇతని మీద ఉన్న రౌడీ షీట్ని క్లోజ్ చేయించుకున్నాడు. ఇప్పుడు దాన్ని రీఓపెన్ చేయడానికి మేము మా ఆఫీసులో అనుమతి తీసుకుంటాము. అలాగే ఇతని మీద ఈ కేసులు, ఇతని involvement of so many cases PD act పెట్టడానికి కూడా మేము సిపి గారికి ప్రపోజల్ పంపిస్తాము. ఈ పీడీ యాక్ట్ ఉద్దేశం ఏంటంటే, ఇలాగే recurring of the same offence ఇలాంటివే చేస్తూ ప్రజలకు ప్రజాశాంతిని భంగపరచడం, తరచుగా ఈ విధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ create చేసే అవకాశం ఉన్న వ్యక్తుల మీద పీడీ యాక్టు ప్రధాన ఉద్దేశం.